Right, coming to final when Sabarimala ఆలయంలో బంగారం చోరీ కేసుపై దర్యాప్తు చేపట్టిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణలో వేగం పెంచింది. కేరళతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోని ఇరవై ఒక్క ప్రదేశాల్లో ఈడీ బృందాలు ఏకకాలంలో తనిఖీలు చేశాయి. కేరళ పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన అధికారులు తిరువనంతపురంలోని దేవస్థాన బోర్డు హెడ్ క్వార్టర్స్, ఇతర నిందితుల ఇళ్లలో సోదాలు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ పొట్టి, ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు మాజీ అధ్యక్షుడు పద్మకుమార్లకు సంబంధం ఉన్న ప్రాంతాల్లోనూ వారి సన్నిహితులకు సంబంధించిన ఇళ్లలోనూ తనిఖీలు చేశారు. మరోవైపు ఈ కేసుపై కేరళ హైకోర్టు పర్యవేక్షణలో పనిచేస్తున్న రాష్ట్ర ప్రత్యేక దర్యాప్తు బృందం ఆలయం నుంచి అంచనాకు మించి బంగారం చోరీ అయినట్లుగా గుర్తించింది. ఆలయంలోని ద్వారపాలక విగ్రహాలు, ఆలయ గర్భగుడి తలుపు రెక్కల నుంచి బంగారం మాయమైనట్లుగా రెండు కేసులు నమోదు చేసింది. అయితే బంగారం చోరీ రెండు కళాకృతులకే పరిమితం కాలేదని సిట్ తెలిపింది. సన్నిధానం తలుపులకున్న ఆకృతులతో పాటు శివుడి విగ్రహం, ఆర్చ్, ద్వారపాలక విగ్రహాలు సహా ఏడు ఆకృతుల్లో పసిడి చోరీ అయిందని రిపోర్టు సమర్పించింది. ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ విగ్రహాల బాధ్యతలు చేపట్టాక నాలుగు పాయింట్ ఐదు కేజీల మేర బంగారాన్ని రికార్డులో రాగి అని మార్చారని పేర్కొంది. చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ వద్ద ఒక రసాయన మిశ్రమాన్ని ఉపయోగించి బంగారాన్ని వేరు చేశారని, ప్రస్తుతం అది బళ్ళారి నగల వ్యాపారి వద్ద ఉందని సిట్ తన నివేదికలో పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో స్మార్ట్ క్రియేషన్స్ వద్ద ఎలక్ట్రోప్లేటింగ్ ప్రక్రియలో బంగారం చోరీ జరిగినట్లుగా గుర్తించారు. ఇక ఈ వ్యవహారంలో ఆలయ ప్రధాన పూజారి సహా పన్నెండు మందిని పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ జ్యోతి అందుబాటులో ఉన్నారు. జ్యోతి, అసలు ఈ విషయంలో ముఖ్యంగా ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎంతమందిని ఈడీ విచారించింది?
తీవ్ర కలకలం సృష్టిస్తున్నటువంటి శబరిమల బంగారం చోరీ కేసుకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ప్రధాన పూజారితో సహా రెండు మందిని కూడా కేరళ పోలీసులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో ఒకవైపు ఈ కేసును సిబిఐకి బదిలీ చేయాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులు అంతేకాకుండా అధికారులు సైతం డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి కూడా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ప్రధానంగా ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి ఉన్నికృష్ణన్తో పాటు అంతేకాకుండా దేవస్వం బోర్డుకు సంబంధించినటువంటి మాజీ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ ఒక వ్యక్తికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు సంబంధించినటువంటి సమీప బంధువులు కావచ్చు, వాళ్ళ కార్యాలయాలు కావచ్చు, వాళ్ళ ఇళ్లలో సంబంధించి కూడా ప్రస్తుతం ఈడీ అధికారులు మూడు రాష్ట్రాల్లో కేరళ, కర్ణాటక, తమిళనాడుతో పాటు ఇరవై ఒక్క ప్రాంతాల్లో కూడా ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో భాగంగా కీలకమైనటువంటి సమాచారాన్ని సేకరించినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రధానంగా కేరళ ప్రభుత్వం ఈ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత కూడా ఒక సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఆన్ సైట్ వెళ్ళి అక్కడ పునరుద్ధరణ పనుల్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి అధికారులను సైతం కూడా విచారించారు. ప్రధానంగా ఎప్పుడైతే ఈ కేసు తెర మీదకి వచ్చిన తర్వాత ఆ ఆలయ ప్రధాన పూజారిగా ఉన్నటువంటి రాజ్వీర్ ఎవరైతే ఉన్నారో అతను ప్రధానంగా ఈ ఉన్నికృష్ణను ఒక దాతగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ తాపడాలకు సంబంధించినటువంటి వాటిని తీసుకువెళ్లడం, చెన్నైలో ఉన్నటువంటి ఒక కంపెనీకి అప్పగించడం జరిగింది. ఆ కంపెనీ యొక్క పనుల్లో భాగంగా కూడా కొంత బంగారం దాదాపు నాలుగు కేజీలకు సంబంధించినటువంటి ఆ బంగారాన్ని పైగా కూడా వీళ్ళు అదృశ్యం చేశారు, దీన్ని మిస్ చేశారనే దానికి సంబంధించి కూడా ఆ కంపెనీ అధికారులు పోలీసుల దృష్టికి తీసుకురావడం, దీంతో పూర్తి స్థాయిలో కూడా ఈ కేసు మొదటి నుంచి కూడా ఒక్కొక్కళ్ళ అరెస్టు చేస్తున్నటువంటి క్రమంలో ప్రతి ఒక్క అంశం కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు సైతం కూడా ప్రధానంగా ఏవైతే ఈ ట్రావెన్కోర్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మధ్యవర్తులు కావచ్చు, మరొక వైపు ఎవరైతే జ్యువెలరీకి సంబంధించినటువంటి వాళ్ళు సైతం కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క తాపడాలకు సంబంధించినటువంటి అంటే ఏదైతే గర్భగుడి ఆపోజిట్ లో ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క తాపడాలు, అంతేకాకుండా తలుపులకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసుకువెళ్ళి దాన్ని అంతా కూడా కరిగించి ఆ బంగారాన్ని అంతా వేరు చేసి వీళ్ళు సొమ్ము చేసుకున్నారనే దానికి సంబంధించి గుర్తించినటువంటి క్రమంలో కూడా పూర్తి స్థాయిలో ఈ అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆ రాజ్వీరును విచారించినటువంటి క్రమంలో కూడా ఉన్నికృష్ణన్ ఎవరైతే దాతగా ఉండి ఆ తాపడాలను తీసుకొని వెళ్లారో అతన్ని పేరును ప్రస్తావించడము, ఈ రకంగా పన్నెండు మందిని సైతం కూడా సిట్ అధికారులు అంటే అక్కడ ఉన్నటువంటి కేరళ పోలీసులు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఓవరాల్ గా కూడా ఈ రోజు మాత్రం ఏకకాలంలో ఇరవై ఒక్క ప్రాంతాల్లో సోదాలు చేయడం, అది కూడా మూడు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క అంశానికి సంబంధించి సీరియస్ గా తీసుకున్నటువంటి అధికారులు ఈ యొక్క అంటే ఈ బంగారాన్ని అంతా కూడా ఏం చేశారు, ఎక్కడికి తరలించారు అనే దానికి సంబంధించి కూడా వివరాలు రాబడుతున్నారు. ప్రస్తుతానికి ఆ సోదాల్లో కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ని సైతం స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ఈ కేసుని ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్పాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులతో పాటు ఇతర అధికారులు సైతం కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ సోదాలకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఈడీ కూడా పూర్తి వివరాలు త్వరలో వెల్లడించేటటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అంతేకాకుండా ఈ కేసులో ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదంటూ కూడా అక్కడ ప్రభుత్వం చెప్తున్నటువంటి క్రమంలో ఈడీ అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
Right.